రామోజీ ఫిలిం సిటీలో రెండు కోట్లు ఖర్చు పెట్టి చేశారు.
హ్మ్.
ఓ పౌరాణిక చిత్రం, నేను విలను, ఆయన శ్రీకృష్ణుడు.
ఓహ్!
సో అది నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. సో తర్వాత తర్వాత మనం వెయిట్ చేద్దాం, తర్వాత ఎవరు ఇచ్చేవారు కదండి.
అవును.
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు అనవసరం అని. వీడు డైలాగ్ సరిగా చెప్పడు, వీడు బాడీ లాంగ్వేజ్ ఉండదు, ఏదో ఒకటి చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అంటే నేను బేసికల్గా I'm not a comedian.
హ్మ్.
మా జిల్లాల్లో ఎటకారం ఉంటుంది, ఈస్ట్ వెస్ట్లో ఎటకారం.
హ్మ్.
ఏడు బావా ఏడే ఎప్పుడు వచ్చావు, ఇప్పుడు కృష్ణ భగవాన్ గారు చూడండి, అంటే ఎప్పుడు వచ్చావు, ఏం సినిమాలు ఏమి లేవు కదా అని ఇలాగ ఎటకారం ఉంటుంది కావాలని.
<chuckles> అవును. హ్మ్. ఎటకారం.
అది ప్రేమ ఏదున్నా, లేకపోతే ఈ ఏదోనో ఒకప్పుడు మనమే తిప్పాంరా సైకిల్ వేసుకెళ్ళి సినిమాలకి అంటారు.
ఆ! హ్మ్.
ఆడ ఎంత స్థాయిలో అనవసరం. ఫ్రెండ్షిప్లో ఆ క్లారిటీ ఉంటుంది.
అవును. ఖచ్చితంగా.
వెస్ట్ ఈస్ట్లో అదొక వెటకారం. దాని మీద అలాగే కూర్చుని వస్తే చేయటం.
హ్మ్.
అలాగే కృష్ణానగర్ కష్టాలని రవితేజ గారు చూపించారు. అలాగే అందరూ పూరి గారు అక్కడ ఉన్నప్పుడు మేమందరం కలిసేవాళ్ళం.
హ్మ్.
అలాగే అందరూ రవితేజ గారు, ఇలా బ్రహ్మాజీ గారు, అందరూ మంచి ఫ్రెండ్స్. సో ఒకటే నాకు చెప్పింది ఏంటంటే, మా గురువు గారు ప్రభాకర్ రెడ్డి గారు, స్వర్గీయ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఒకటే చెప్పారన్నమాట, ఒక అవకాశం ముందు వస్తుంది, ఒక అవకాశం ఆలస్యంగా వస్తుంది.
ఓకే. హ్మ్. యెస్.